మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు సభాస్థలి వద్దకు వస్తున్నారు. వారందరికీ మీ యొక్క కరతాళ ధ్వనులతోటి స్వాగతం పలకవలసిందిగా కోరుతూ ఉన్నాం.
గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే.
ఈనాటి కార్యక్రమానికి మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు సభాస్థలికి వచ్చి ఉన్నారు.
chandrababu నాయుడే ఒకే ఒక్క నాయకుడే, గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలపెట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం పలుకుతున్నాం. మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు ఇప్పుడే మన సభా స్థలికి విచ్చేసి ఉన్నారు. ఈనాటి కార్యక్రమానికి స్టేజ్ మీద ఆసీనులై ఉన్న అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మన గౌరవ ఉపన్యాసం ప్రారంభ ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరియు డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ శ్రీమతి నాగరాణి గారి ఐఏఎస్ గారిని సాదర స్వాగతం పలుకుతున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లాలో నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి జిల్లా ప్రజల తరపున హృదయపూర్వక స్వాగతం. జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి గారు డాక్టర్ పి నారాయణ గారికి, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి, ప్రజాప్రతినిధులకు సాదర స్వాగతం. ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు. గౌరవ ముఖ్యమంత్రి గారు పరిశుభ్రతకు విశేషమైన ప్రాధాన్యతనిస్తూ అందరికీ తెలిసిందే, స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా మన జిల్లాలో పరిశుభ్రతను ప్రోత్సహిస్తూ జిల్లాలో పలు కార్యక్రమాలు చేపట్టే విధంగా జిల్లా యంత్రాంగాన్ని ప్రోత్సహిస్తున్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధించే దిశగా ప్లాస్టిక్ కప్పులు, plastic carry bags, plates, plastic plates and glasses నిషేధిస్తూ వాటికి ప్రత్యామ్నాయం అమల్లోకి తీసుకురావడం జరిగింది.
అదేవిధంగా కలెక్టరేట్లో అండ్ జిల్లా కార్యాలయాలు అన్నింటిలో కూడా ప్లాస్టిక్ని నిషేధిస్తూ, సింగిల్ యూజ్ మెటీరియల్ నిషేధిస్తూ, steel water bottles, steel cups, steel ప్లేట్స్ని వాడకంలోకి తీసుకురావడం జరిగింది. ఇప్పటికే ప్రజల్లో ప్లాస్టిక్పై వ్యతిరేకత పెరిగి పర్యావరణహిత వస్తువుల్ని వాడడం, వినియోగం పెరగడం చాలా హర్షించదగ్గ విషయం. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలోని మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలకు అనేక ఆధునిక పారిశుద్ధ్య పరికరాలు అందించారు. ప్రతి మూడో శనివారం జరుగుతున్న క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం ద్వారా ప్రజలు చైతన్యవంతులు అవుతున్నారు. జిల్లాలో తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం ప్రోత్సహిస్తూ చెత్త సంపదల కేంద్రాల ద్వారా వర్మీ కంపోస్ట్ ఉత్పత్తి చేస్తున్నాం. పరిశుభ్రతతో పాటు పంచాయతీల ఆదాయాన్ని పెంచే విధంగా చెత్త సంపద కేంద్రాలు అభివృద్ధి చేస్తున్నాం. స్వచ్ఛతతో పాటు ఆత్మనిర్భర గ్రామాల అభివృద్ధి ముఖ్యమంత్రి గారి ప్రధాన లక్ష్యం. దీనిలో భాగంగా సూర్యఘర్ ఉచిత విద్యుత్ యోజన రాష్ట్రంలో వేగంగా అమలు చేస్తున్నాం. పల్లెల్లో, పట్టణాల్లో సౌరశక్తిని ప్రోత్సహించి ప్రజల విద్యుత్ ఖర్చులను తగ్గించడమే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తుంది. పల్లెలు, పట్టణాలు పరిశుభ్రంగా ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందనే ముఖ్యమంత్రి గారి ఆశయాన్ని నెరవేర్చేందుకు స్వచ్ఛ పశ్చిమ గోదావరి లక్ష్యంగా పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి అనుమతితో ఒక రెండు విషయాలు జిల్లాకు సంబంధించి, సార్, జిల్లా అంతా కొత్తగా ఏర్పాటు అవడం, ఇక్కడ అధికారులు కొరత ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కొరత ఉందని మీకు తెలుసు సార్. అయితే ఇక్కడ కలెక్టరేట్ని ప్రజల భాగస్వామ్యంతో నిర్మించడానికి పూనుకోవడం జరిగింది. దానికి మీ యొక్క సహకారంతో నిధులు సమకూర్చవలసిందిగా కోరుతున్నాను సార్. అదేవిధంగా మన జిల్లాకి భీమవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడానికి కూడా మీరు అనుమతి ఇవ్వాల్సిందిగా చెప్పేసి కోరుతున్నాం సార్. ప్లాస్టిక్ నిర్మూలిద్దాం, పరిశుభ్రతని పెంపుద్దాం. జై హింద్, జై జన్మభూమి, జై స్వచ్ఛాంధ్ర.
ఆ కమిటీకి కన్వీనర్గా మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారిని నియమించడం జరిగింది. ప్రపంచం అంతా తిరిగి కొత్త విషయాలు తెలుసుకుని సమగ్ర నివేదిక కూడా మన chandrababu naidu గారు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం దేశమంతా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఈ రోజున మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. వనరుల సమీకరణ, ప్రజల్లో స్ఫూర్తి నింపడం, సమర్థవంతంగా పనిచేసిన వ్యక్తులను గౌరవించడం వంటి వాటిపై దృష్టి పెట్టి ఎన్నో మంచి ఫలితాలు మనం సాధిస్తూ ఉన్నాం. ఈనాటి కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్న మన పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేది 12 నెలలు 12 థీములతోటి మనం తయారు చేసుకోవడం జరిగింది. మన జనవరిలో న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అనే ఒక ప్రోగ్రామ్ని అమలు చేయడం జరిగింది. ఇప్పుడు ఫిబ్రవరిలో మన మూలాలు మన బలాలు అనే కార్యక్రమాన్ని అనే అంశంతో మనం ముందుకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మార్చి నెలలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్లో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, అదేవిధంగా పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడం అనే థీమ్ తోటి మనం ముందుకు రావడం జరుగుతోంది. అసలు ఆ వనరుల్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలనేదే దీని ముఖ్య ఉద్దేశం. కాలుష్యం లేని పర్యావరణం, ఘన వ్యర్థాల సక్రమ నిర్వహణ, స్వచ్ఛమైన నీటి వనరులు, ఇళ్ళు, అపార్ట్మెంట్లు, కాలనీలు, గ్రామాలు అన్నీ పరిశుభ్రంగా ఉండేలా అక్కడ వారిని భాగస్వాముల్ని చెయ్యాలి అనేదే మన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా. అదేవిధంగా పాఠశాలలు, కాలేజీలు, యూనివర్సిటీలు, గుడులు, గోపురాలు, చర్చిలు, మసీదులు, పరిశ్రమల్లో కూడా దీన్ని అమలు చేయాలని ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. గాలిలో కాలుష్యం లేకుండా చూడాల్సిన బాధ్యత మన అందరిది కూడా. సో అదేవిధంగా ఈ 12 నెలలు 12 థీములతోటి మన ముందుకు స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ఈ కార్యక్రమం మన అందరి ముందుకు రాబోతోంది. దయచేసి ఆడియో సిస్టమ్ వెనకాల ఉన్న వారందరూ కూడా మీకు కేటాయించిన సీట్లలో ముందుకు వచ్చి నిలబడవలసిందిగా కోరుతున్నామండి. సో ఆడియో సిస్టంలో కింద వైర్లు, ఎలక్ట్రికల్ వైర్లు అవన్నీ కూడా ఉన్నాయి. దయచేసి ఒకసారి జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం. దయచేసి ఆడియో సిస్టమ్కి వెనకాల ఎవ్వరు కూడా ఉండొద్దని మీ అందరికీ మనవి చేస్తున్నామండి. దయచేసి పోలీస్ సిబ్బంది వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహణకు ప్రతి జిల్లాలో కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ప్రాంతాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచడమే దీని లక్ష్యం. ఇందులో ప్రతి పౌరుడు భాగస్వామి అయ్యేలా చూడాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. ఓన్లీ పరిసరాలు మాత్రమే కాకుండా ప్రతి ప్రభుత్వ కార్యాలయం అందంగా పరిశుభ్రంగా తీర్చిదిద్దాల్సి ఉంది. అదేవిధంగా ఫైళ్లని, ఫర్నిచర్ని క్రమ పద్ధతిలో ఉంచుకోవడం, ప్రజల రాకపోకలు సాగించే ప్రాంతాల్లో అడ్డంకులు లేకుండా చేయడం వంటివి కూడా ఇందులో ఒక భాగం అని అందరూ గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నెలకో అంశాన్ని థీమ్గా తీసుకుని ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటూ ఉన్నాం.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అమలు విషయంలో పట్టణాభివృద్ధి శాఖ నిర్దేశించిన ప్రమాణాలు పాటించిన వారికి ప్రభుత్వం ర్యాంకులు కూడా ప్రకటిస్తూ ఉంది. సో ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొవాలి, పాలు పంచుకోవాలి. అదేవిధంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా అవతరించాలి అనేదే మన బృహత్ సంకల్పం కూడా. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మన తణుకు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం.